సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని వ్యవసాయ శాఖ కార్యాలయంలో రాయితీపై మొక్కజొన్న విత్తనాలు పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా బెజ్జంకి మండల వ్యవసాయ అధికారి సంతోష్ మాట్లాడుతూ జాతీయ ఆహార భద్రతా మిషన్ పథకం ద్వారా 2024-25 సంవత్సరానికి యాసంగి సీజన్లో భాగంగా అధిక దిగుబడిని ఇచ్చే బయోసీడ్ 9544 రకం మొక్కజొన్న విత్తనాలు రైతులకు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. మండలంలో 25 హెక్టార్ల విస్తీర్ణం కొరకు గాను 5 కిలోల బస్తాలు అందుబాటులో ఉన్నాయని, ఒక బస్తా ధర 875 రూపాయలు ఉంటుందని తెలిపారు. మొక్కజొన్న విత్తనాలు కావలసిన రైతులు పట్టాదార్ పాస్బుక్, ఆధార్ జిరాక్స్ కాపీలను కార్యాలయానికి తీసుకొచ్చి వ్యవసాయ విస్తరణ అధికారికి సమర్పించి పొందవచ్చునన్నారు. ఏఓ సంతోష్తో పాటు ఏఈఓలు రేణుక, విజయ్, తేజస్వి, శ్వేత, మౌనిక, భరత్, ఎల్లయ్య, పలువురు రైతులున్నారు.
మాది బెజ్జంకి మండలం వడ్లూరు గ్రామం. ఇప్పుడున్న ప్రభుత్వం వ్యవసాయ శాఖ ద్వారా విత్తనాల్ని ఈ బయోసీడు 954444 అనేటువంటి మొక్కజొన్న విత్తనాన్ని మాకు సబ్సిడీ ద్వారా అందజేయడం జరిగింది. దీంతో పాటుగా మాకు PSB culture కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికోసం మేము తీసుకున్న దానికి వచ్చాం.
భద్రతా మిషన్ కేంద్ర ప్రభుత్వ పథకం కింద యాసంగి సాగులో మొక్కజొన్న ప్రోత్సాహం కొరకు సబ్సిడీపై విత్తనాలు అందజేయడం జరుగుతుంది. మనకు బెజ్జంకి మండలం గాను 20 హెక్టార్లు కేటాయించడం జరిగింది. వాటిని విత్తనాలను రైతులకు పంపిణీ చేయడం జరుగుతుంది.